హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాకాల అన్నం అండి, అదే చలిదన్నం అనమాట. చలిదన్నం దాంతోపాటు కాంబినేషన్ ఏంటంటే వంకాయ కాల్చిన పచ్చడి అనమాట. చాలా బాగుంటుందండి. ఒడిస్సా వాళ్ళందరూ కూడా పాకాల అన్నం ఈ ఎండాకాలంలో పాకాల అన్నం తింటారండి. అది వంకాయ పచ్చడి, లేదంటే బంగాళదుంపలు ఉంటాయి కదా, అవి కూడా కాల్చేసి అది కూడా ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసి ఆవాల నూనె వేసి జీలకర్ర పౌడర్ వేస్తారండి. వేసి చక్కడికి తింటారండి, మస్తుగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇంట్లోన. ఫస్ట్లో అయితే నాకు కూడా నచ్చింది కాదు, కానీ తినగా తినగా వేప తియ్యగా ఉండును, అదండి లెక్క. ఇప్పుడు పక్కన ఓకే ఫ్రెండ్స్.